nizamabad జిల్లా కేంద్రంలో నూతనంగా కేటాయించిన ధర్నా చౌక్ స్థలాన్ని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్తో కలిసి సందర్శించారు. ప్రజా సంఘాలు, వివిధ పక్షాల వారు ప్రజాస్వామ్య పద్ధతుల్లో నిరసనలు తెలిపేందుకు వీలుగా జిల్లా కేంద్రంలోని పాత కలెక్టరేట్ ఎదురుగా సుమారు వెయ్యి చదరపు గజాల స్థలాన్ని జిల్లా యంత్రాంగం ధర్నా చౌక్ కోసం కేటాయించింది. ఈ స్థలాన్ని పరిశీలించిన సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు, ప్రజా సంఘాలు, వివిధ వర్గాల వారు తమ నిరసన తెలియజేసేందుకు వీలుగా జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఓల్డ్ కలెక్టరేట్ ఎదుట వెయ్యి చదరపు గజాల స్థలాన్ని కేటాయిస్తూ కొత్తగా ధర్నా చౌక్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. నిరసనలు తెలియచేయాలనుకునే వారు ముందస్తుగా పోలీస్ శాఖ ద్వారా అనుమతి తీసుకుని కొత్తగా ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ ప్రాంతంలో నిరసన చేపట్టాలని సూచించారు. జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయం వద్ద పాత కలెక్టరేట్ ప్రధాన రహదారికి ఆనుకుని నిరసనలు నిర్వహిస్తుండటం వల్ల ప్రజల రాకపోకలకు ఇబ్బందులు కలుగుతున్నాయని అన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని కొత్తగా ధర్నా చౌక్ కోసం స్థలాన్ని కేటాయించామన్నారు. కొత్త ధర్నా చౌక్ ప్రదేశంలో అవసరమైన సదుపాయాలు కూడా కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ మాట్లాడుతూ సాధారణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ముందస్తు అనుమతితో కొత్తగా ఏర్పాటు చేసిన ధర్నా చౌక్ ప్రదేశంలోని నిరసనలు తెలపాల్సి ఉంటుందని సూచించారు. ముందస్తు అనుమతి లేకుండా నిరసనలు చేపట్టి ప్రజలకు ఇబ్బందులు కలిగించే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఏడాది ఇప్పటికే ఈ తరహా ఉల్లంఘనలకు సంబంధించి మూడు కేసులు నమోదయ్యాయని తెలిపారు.
సో మనము nizamabad నగరంలో సో జనరల్గా మనకి ధర్నాలు ఆ, పాత కలెక్టరేట్ ఆపోజిట్లోని, అదేవిధంగా మనకి ఐడిఓసి పరిసర ప్రాంతాల్లో చాలామంది వితౌట్ పర్మిషన్స్ ధర్నాస్ చేస్తూ ఉన్నారు. సో అందుకు సిపి గారు మేము కూడా ఒక ధర్నా చౌక్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మనకి ఓల్డ్ కలెక్టరేట్కి ఆపోజిట్లో ఉన్న ఏరియాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ముఖ్యంగా విజ్ఞప్తి ఏమంటే ఎవరైనా ఆ, ధర్నాస్ ఇవి చేయడానికి కూడా సో విత్ ప్రాపర్ పర్మిషన్స్, అంటే పోలీస్ సైడ్ నుంచి పర్మిషన్ తీసుకొని ఈ ధర్నా చౌక్ ఫెసిలిటీ అనేది యూజ్ చేసుకోవచ్చు. చాలా వరకు మనకి వితౌట్ పర్మిషను ధర్నాస్ చాలా వరకు మనకి ఓల్డ్ కలెక్టరేట్ ఏరియాలో జరుగుతున్న వల్ల ట్రాఫిక్కి కానీ కామన్ పబ్లిక్కి చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మనకి ఫోర్ లేన్లో టూ లేన్స్ రోడ్డు క్లోజ్ చేసి మెయిన్ రోడ్డు మీద ధర్నాలు చేయడం వల్ల కూడా సో పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ట్రావెలింగ్కి చాలా ఇబ్బందికరంగా ఉన్న ఉద్దేశంతో సిపి గారు మేము డిస్కస్ చేసి ఒకటి అఫీషియల్గా ధర్నా చౌక్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తే సో పబ్లిక్ అంటే ధర్నా చేసే వాళ్ళు కూడా విత్ ప్రాపర్ పర్మిషన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో మా విజ్ఞప్తి ఏమంటే అడ్మిని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి విత్ పోలీస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ధర్నా చౌక్లో యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో that public కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. Thank you.
కలెక్టర్ గారు చెప్పినట్లు మనకి జిల్లా హెడ్ క్వార్టర్లో ధర్నాలు రోడ్డు మధ్యలో కొత్త కలెక్టరేట్ బైపాస్ రోడ్డు మీద చేయడం జరుగుతుంది. దాంట్వలన ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ట్రాఫిక్ వెహికలర్ మూమెంట్కి కూడా బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ధర్నాలు కూడా ప్రాపర్గా పర్మిషన్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోకుండా సడన్గా వాళ్ళు ధర్నాలు అనేది చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరమే ఇప్పటికీ ఒక మూడు కేసులు కూడా ఇట్లాంటి పర్మిషన్ లేకుండా ధర్నా చేసినందుకు, పబ్లిక్లో న్యూసెన్స్ చేసినందుకు మూడు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా చాలా వరకు కేసుల్ని నమోదు చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఇటువంటి ప్రజలకి ఇబ్బంది జరగకుండా ఉండడానికి సపరేట్గా ఒక ప్లేస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇక్కడ బేసిక్ ఫెసిలిటీస్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ మూలకంగా ప్రజలందరికీ కోరుతున్నది ఏంటంటే, ఇప్పటి నుంచి ఎవరైనా ఏదైనా విషయంలో ధర్నా చేయాలనేది ఉంటే ఈ ఐడెంటిఫై చేసినటువంటి ధర్నా ప్లేస్లోనే అందరూ పర్మిషన్ తీసుకున్న తర్వాత చేయాలని కోరుతున్నాము. ఎవరు కూడా ఈ పబ్లిక్కి ఇబ్బందికరంగా ఉండేటట్టు రోడ్డు మీద లేకపోతే డిస్ట్రిక్ట్ ఆఫీసెస్ ముందలు ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా చేయకూడదు అని ఈ మూ ఈ మూలకంగా కోరుతున్నాం.